వందేమాతరం. వందే వందనం. మాతరం మాత. ఎవర మాత? భరతమాత. ఓ భరతమాత, నీకు వందనం. ఓ భరతమాత, నీకు వందనం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం. నీటితో నిండినటువంటి జీవనదులను కలిగినటువంటి ఓ భరతమాత, ఒక అద్భుతమైనటువంటి ఫలాలని పంటలను కలిగినటువంటి ఓ భరతమాత, మలయజ శీతలాం. ఏంటి? మలయ పర్వతాలను, హిమాలయ పర్వతాలను, ఒక అద్భుతమైనటువంటి పర్వతాలను కలిగినటువంటి ఓ భరతమాత, నీకు వందనం. సస్యశ్యామలాం, సుజలాం సుఫలాం సస్యశ్యామలాం మాతరం. సస్యశ్యామలమైనటువంటి భూములను పంటలను కలిగినటువంటి ఓ భరతమాత, నీకు వందనం. అంటే ఇక్కడ ప్రతి పదంలో, ప్రతి వాక్యంలో, ప్రతి అక్షరంలో భరతమాత యొక్క గొప్పదనాన్ని కీర్తిస్తున్నటువంటి ఈ వందేమాతర గీతాన్ని రచించినటువంటి ఆ బంకించంద్ర చటర్జీ ఎంత ఒక మహనీయుడో, ఆ మహనీయమైనటువంటి గీతాన్ని పాడుతున్నందుకు మనం ఎంత అదృష్టవంతులమో మనం ఈ క్షణంలో గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పుల్లకుసుమిత ద్రుమదళ శోభినం సుహాసిని సుమధుర భాషిణి. పుల్లకుసుమితం ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిణి అన్న ఈ ప్రతి పదంలో ఏంటి? వికసించిన పూలతో, నిండిన చెట్లతో అలంకరించబడిన ఓ భరత భూమి, నీకు వందనం. చిరునవ్వుతో మధురమైన మాటలతో మాట్లాడే ఓ భరతమాత, నీకు శిరసు వంచి మేము పాదాభివందనం చేస్తున్నాం తల్లి. సుఖదాం వరదాం మాతరం, వందేమాతరం. మీ బిడ్డలమైన మేము, మీ బిడ్డలమైన మాకు సుఖాన్ని, సంతోషాన్ని, వరాల్ని ఇచ్చేటువంటి ఓ భరతమాత, నీకు వందనం. వందేమాతరం, వందేమాతరం. ఇది వందేమాతర గీతం యొక్క సారాంశం. వందేమాతరం, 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 వందేమాతరం.
నేను ఆ సార్ ఎక్స్పెక్ట్ చేసిన.
మాతరం, వందేమాతరం, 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 వందేమాతరం.
మాట్లాడుతున్నాను.
జై హింద్. Thank you, thank you one and all. Thank you sir.